హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పొట్లకాయ కొబ్బరికూర శనగపప్పు కూరని చూపిస్తున్నానండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పొట్లకాయల్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు శనగపప్పుని తగినంత వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వలన పప్పు త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని ముక్కలుగా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ కూర కమ్మగా చాలా బాగుంటుందండి. అన్నంలోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని వీటిని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నట్లయితే ముక్క మరీ మెత్తబడకుండా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 వరకు దంచిన వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే వెల్లుల్లి దంచిన ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం పాటు కలుపుకుని ఫ్రై చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న శనగపప్పుని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇలా శనగపప్పుని నానబెట్టుకుని వేసుకోవడం వలన కూర త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ కూరని ఉడికించుకోవాలి. కూర ఈ విధంగా ఉడుకుతూ ఉండగా ఇందులోకి కొబ్బరిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిప్ప కొబ్బరిని వెనకాల ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లం తరుగు, ఒక 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా తుంచి వేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు వాటర్ ఏమీ వేయకుండా ఈ విధంగా పొడి పొడిగా మిక్సీ పట్టుకోవాలి. ఆల్రెడీ కూరలో తగినంత వాటర్ ఉంటుంది కాబట్టి మరీ కొబ్బరిలో ఎక్కువ వాటర్ వేసినట్లయితే కూర జారుగా వచ్చేస్తుందండి. ఈలోగా కూర కూడా ఉడికిపోయింది. ఒక 80% ఉడికితే సరిపోతుందండి, మరీ మెత్తగా ఉడికించక్కర్లేదు. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. కొబ్బరిని వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి.
ఈ విధంగా అడుగున వాటర్ అంతా తగ్గిపోయిన తర్వాత చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కూర అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఇంకా సింపుల్గా పొట్లకాయ కొబ్బరి కూర శనగపప్పు కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ కూర పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇవ్వడానికి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో పొట్లకాయతోటి మరిన్ని రెసిపీలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.